శ్రీరామనవమి గురించి తరచుగా అడిగే ప్రశ్నలు. పండుగ యొక్క ప్రధాన వేడుకలు జరిగే ప్రదేశాలు ఏమిటి? ఈ పండుగ యొక్క ప్రధాన వేడుకలు జరిగే ప్రదేశాలు సీతామర్హి, రామేశ్వరం, భద్రాచలం మరియు అయోధ్య. శ్రీరామనవమి నాడు ఉపవాసం ఉంటారా? అవును, శ్రీరామనవమి నాడు వ్యక్తులు అర్ధరాత్రి నుండి అర్ధరాత్రి వరకు లేదా అర్ధరాత్రి నుండి మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకుంటారు? రెండు వేల ఇరవై ఐదులో శ్రీరామనవమి ఏప్రిల్ ఆరున జరుపుకుంటారు. శ్రీరామనవమి ప్రభుత్వ సెలవు దినమా? అవును, శ్రీరామనవమి ప్రభుత్వ సెలవు దినము. చాలా వ్యాపారాలు మరియు పాఠశాలలు మూసివేయబడతాయి మరియు చాలామందికి ఆ రోజు సెలవు. శ్రీరామ నవమి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? శ్రీరామనవమి ముఖ్యమైనది ఎందుకంటే ఇది తొమ్మిది రోజుల చైత్ర నవరాత్రి పండుగ ముగింపు మరియు శ్రీరాముని జన్మదిన వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. శ్రీరామనవమి శోభాయాత్ర అంటే ఏమిటి? పేరు సూచించినట్లుగా శ్రీరామనవమి శోభాయాత్ర అనేది రాముడి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏ నగరంలోనైనా జరిగే పెద్ద ఊరేగింపు. రాముడి మూర్తి విగ్రహం ఉన్న పల్లకి లేదా పల్లకీని భక్తులు తీసుకువెళతారు. వారిలో చాలామంది నృత్యం చేయడం, భజనలు పాడటం మరియు రాముడిని స్తుతించడం ప్రారంభిస్తారు. శ్రీరామనవమికి పూజా విధి ఏమిటి? శ్రీరామనవమి పూజ పూజా గదిని శుభ్రం చేసి అలంకరించడంతో ప్రారంభమవుతుంది. రాముడు, సీత, లక్ష్మణుల విగ్రహాలను పువ్వులు మరియు ధూపంతో ఏర్పాటు చేస్తారు. భక్తులు ప్రార్థనలు, శ్లోకాలు పఠించి ప్ర ప్రసాదం అందిస్తారు. శ్రీరామనవమిని ఎలా జరుపుకుంటారు?
శ్రీరామనవమిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వారు ఊరేగింపులలో పాల్గొంటారు. భజన మరియు కీర్తనలను ఏర్పాటు చేస్తారు. రాముడికి అంకితం చేయబడిన దేవాలయాలను సందర్శిస్తారు మరియు పవిత్ర గ్రంథాలను పఠిస్తారు. ఈరోజు కొంతమందికి దాన ధర్మాలు మరియు ఉపవాసాలు కూడా ఉంటాయి. శ్రీరామనవమి ఉపవాసం ఎలా విరమించాలి? శ్రీరామనవమి నాడు చాలామంది భక్తులు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉండే ఎనిమిది ప్రహార ఉపవాసాలను పాటిస్తారు. మీరు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత దానిని విరమించవచ్చు, లేదా పూజ వరకు ఉపవాసం కొనసాగించి ఆపై మీ సాధారణ ఆహారాన్ని తిరిగి ప్రారంభించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.